చేస్తున్నారు అట్లా
వచ్చింది, అవకాశం లేదు, ఎక్కడా లేదు కేంద్రంలో.
ఏ రాష్ట్రంలోనే చేయలే.
ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే ఇంప్లిమెంట్ అవ్వటానికి అవకాశం ఉంది. పెట్టారు.
దీనిపై మీ అభిప్రాయం ఏంటంటే, మీరు త్వరలో దీన్ని రద్దుపరచుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
రద్దుపరచాలని మా విధానం విధానం.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మరి దీన్ని అమలు చేస్తారు కదా, అప్పుడు ఏ రకంగా దీన్ని ఎదుర్కొని దీన్ని అమలు చేస్తారు?
ఇంకా మేము పోరాడదాం, ఇంకా పోరాడదాం, ఇంకా ఉధృతం చేస్తాం.
Thank you sir.
నేను డౌట్లు ఏంటి చెప్పండి, మీరు అడుగు, నేను చెప్తాను మీకు. అడగండి. పొలిటికల్ కాదు, అసలు న్యాయవాదులకి నష్టం ఏంటని అడిగారు మీరు, అంతే కదా?
అంతేనండి.
న్యాయవాదులకి నష్టం కాదండి ఇది.
సామాన్య మానవుడికి.
మీరు అర్థం చే అర్థం చేసుకుంటాం విధానం తప్పు. సిస్టంలో మూడు రకాలు ఉంటాయండి.
సామాన్య ప్రజలకి
ఏమిటవి మూడు? Legislative, executive, judiciary. Judiciary అనేది ఇండిపెండెంట్ వ్యవస్థ. నువ్వైనా నేనైనా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయినా పూర్ పీపుల్ అయినా నేల మీద దేకే వ్యక్తి అయినా సమానం, అందరూ చట్టం ముందు సమానమే. అటువంటి ఇండిపెండెంట్ వ్యవస్థ నుంచి సివిల్ లాస్ ఏదైతే ఉన్నాయో, టైటిలింగ్ విధానాన్ని ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసి బార్ అనేటువంటి సెక్షన్ థర్టీ ఎయిట్లో చెప్తూ, తర్వాత దానికి వచ్చేటువంటి అధికారులు అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఎగ్జిక్యూటివ్ నుంచి ఒక ఐఏఎస్ని, తర్వాత ముగ్గురు మెంబర్లని వాళ్ళని సెలెక్ట్ చేసి జ్యుడిషియరీని పక్కదావ పట్టి జ్యుడిషియరీ సిస్టమ్ని నిర్వీర్యం చేసేసి పూర్తిగా కేవలం లెజిస్లేటివ్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యాక్ట్ను ప్రవేశపెట్టడం జరిగింది.
పుస్తకం ఇది.
ఇరవై రెండులో పూర్తిగా లేనటువంటి అసెంబ్లీలో అందరూ ఉన్నటువంటి పాస్ చేసినట్లయితే దీని మీద సమగ్రమైనటువంటి చర్చ జరిగేది. దీంట్లో అనేక మార్పులు చేర్పులు చేసి అవసరమా కాదని ఆల్రెడీ సివిల్ లాస్ గురించి భారీ ఎత్తున యాక్ట్లు ఉన్నాయి. పొజిషన్ అంటే ఏంటి, ఏ పొజిషన్లో ఎలా ఉంటుంది, ఏంటి, దేని పొజిషన్ తీసుకోవాలి, టైటిల్ ఏది డిసైడ్ చేయాలని సివిల్ లాస్ ఉన్నాయి. దాని గురించి ఒక పెద్ద చదువులు చదివి న్యాయవాది వృత్తి చేసుకుంటూ ఉన్నాం. న్యాయవాదులు న్యాయమూర్తులు కూడా ట్రైనింగ్ తీసుకుని దాన్ని డిసైడ్ చేసేటువంటి విధానాన్ని రద్దుపరిచి కేవలం రెవెన్యూలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరికైతే ఇష్టం మూలంగా కేవలం సిస్టమ్ జ్యుడిషియరీ సిస్టమ్ తీసుకెళ్లి లెజిస్లేషన్ సిస్టంలో కలిపేసి ఏకపరితంగా ఏ అయితే భూములు ఆక్రమించుకుని సరైనటువంటి లేకుండా ఐఏఎస్ల చేతికి లెజిస్లేటివ్ని తీసుకెళ్లిపోయి వాళ్ళు దుర్బుద్ధిగా దురాక్రమణ చేయాలనే విధానం ప్రజలకు నష్టం జరుగుతుంది కనుక అవేర్నెస్ ఉన్నటువంటి యాక్ట్ల మీద అవేర్నెస్ ఉన్నటువంటి న్యాయవాదులు కనుక ఈ యాక్ట్ మీద గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం సమాజంలో సోషల్ ఇంజనీర్గా ఉన్నటువంటి న్యాయవాదులు మొట్టమొదటిగా మేము దీన్ని వ్యతిరేకిస్తూ చట్టం గురించి మీలాంటి వారందరికీ తెలియజేస్తానికి ముందుకు వచ్చాము.
మరి కానీ ప్రభుత్వం అనేది ప్రజల యొక్క ఆస్తులను కాపాడటానికి మేము అన్ని చేస్తున్నాము. మీ యొక్క పాత మీ ముత్తాతల కాలం డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నా అన్ని పట్టుకొచ్చి మా సచివాలయాల్లో అప్పగించండి, మేము వాటిని స్కానింగ్ చేసి మీకు జగన్మోహన్ రెడ్డి గారి ముఖం ఉన్నటువంటి కొత్త డాక్యుమెంట్స్ని ఇష్యూ చేస్తాము. మీ పాత డాక్యుమెంట్లన్నీ మేము చాలా జాగ్రత్తగా భద్రపరుస్తాము. దీనివల్ల ప్రభుత్వం మీ ఆస్తులను కాపాడుతుందని అంటున్నారు, మీరేమో ప్రభుత్వం దాన్ని దొంగిలిస్తుంది అంటున్నారు. దేన్ని నమ్మాలండి ప్రజలు?
దొంగిలిస్తాం అనే మాట నేను అంటలేదండి, మీరు అర్థం చేసుకుంటే తప్పు. ప్రెస్ అనేటువంటి మీరు వేసుకున్న లోగో మీద కూడా జగన్మోహన్ గారి గారి బొమ్మ వేసుకుంటే మీరు మాట్లాడటానికి మీకు భయం ఉండొచ్చేమో, మాకు బయటానికి మేము మాట్లాడతాం మా భయం లేదు. న్యాయవాది ఎవరంటే అది రాజకీయ వ్యవస్థ. రాజకీయ వ్యవస్థ మేము మాట్లాడతల్లా. ఈ లెజిస్లేటివ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు, లేకపోతే రేపొద్దున్న దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఉండొచ్చు, లేకపోతే మోడీ గారు ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు. ఏ సిస్టమ్ అయితే యాక్ట్ మీద తీసుకొచ్చారో ఈ బిల్లుని సమగ్రమైనటువంటి ఇది చర్చ జరిగిన తర్వాత బిల్లు pass అవ్వాలి.
అంటే ప్రజల private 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 property documents అన్నీ కూడా స్థానిక సచివాలయాల్లో ఇస్తే వాటిని వాళ్ళ దగ్గర భద్రపరుచుకుని మరి ప్రభుత్వం కొత్త డాక్యుమెంట్స్ ఇష్యూ చేస్తుంది, దానివల్ల ప్రజల ఆస్తులకు భద్రత ఉంటుంది అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
కేవలం మేము మాట్లాడేది ఈ రోజు శిబిరం పెట్టిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద, మీరు మాట్లాడి రిజిస్ట్రేషన్ దాని మీద, డాక్యుమెంట్స్ కస్టడీ గురించి మాట్లాడతాం.
అవునండి, అది కూడా కావాల్సిందే కదా ప్రజలు.
డాక్యుమెంట్ కస్టడీ గురించి నా ఇంట్లో పెట్టలేవా, నా ఇంట్లో దాచుకోలేనా? నీ దగ్గర దాయాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు. నా డాక్యుమెంట్ నా దగ్గర ఉంటే భద్రత. నా ఇంకా నయ్యో నా మెళ్ళ గొలుసు ఉంది, నీ ఇంట్లో దాస్తానని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి నా గొలుసు కూడా నీ దగ్గర పెట్టుకుంటానంటే నువ్వు సెక్యూరిటీ చేస్తాను, నీ అధికారం ఏంటో ప్రెస్ వ్యక్తులైన మీరు వ్యక్తులు మీకు తెలుసు.
రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత జగ జగన్మోహన్ రెడ్డి గారు నిర్బంధంగానైనా ఈ యొక్క పాత డాక్యుమెంట్స్, ఓన్ డాక్యుమెంట్స్ అన్నింటి కూడా స్వాధీనపరుచుకొని ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం డాక్యుమెంట్స్ కొత్తవి ఇష్యూ చేస్తుంది అంటున్నారు.
అది కరెక్టేనా? మహా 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 గొప్ప నాయకులే
అది జరుగుతుందని కూడా ప్రజల్లో చాలా తొంభై శాతం ప్రజల్లో విశ్వాసం ఉంది. మరి మీరు ఎలా కాదంటారండి దాన్ని?
హిట్లర్ హిట్లర్ కన్నా గొప్ప వ్యక్తులే ఈ ఈ ఈ చరిత్ర గర్భంలో మొత్తం మట్టిలో కలిసిపోయిన వ్యక్తులు అయ్యారు.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు చెత్త పన్ను యాక్ట్లో లేకపోయినా కానీ కట్ట కడుతున్నారు అందరూ.
హిట్లర్ కన్నా ఎక్కువ వ్యక్తులు కాదు. ఈ రోజు ఉండొచ్చు, రేపు ప్రధాని ఇంకా ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది.
అలాగే కరెంటు బిల్లు ఒక్కసారిగా మూడింతలు పెంచినా కానీ కడుతున్నారు. మరి దీన్ని మాత్రం ఎలా చేసుకోవాలని మీరు?
అయ్యా, మేము మాట్లాడేది కేవలం కేవలం దీని గురించే.
ఏపీ ల్యాండ్ యాక్ట్, నువ్వు చెత్త పన్ను, మురికి పన్ను, కోడి పన్ను, కుక్క పన్ను మాకొద్దు,
మీరు పన్ను పన్నుల గురించి వాటి గురించి మాట్లాడటానికి రాదు.
వద్దు.
కేవలం మేము ఈ ఒక్కసారి బోర్డు మీద ఉన్నటువంటి న్యాయవాదు దేనికోసం చేస్తున్నారో ఒకసారి తీసుకోండి లోగోని.
దాని గురించి రాజకీయాలు అతీతంగా.
చట్టంలో ఖచ్చితంగా కానీ ఆ చట్టంలో లొసుకుని ఉంటే ఆ చట్టంలో ఖచ్చితంగా న్యాయవాది ఎప్పుడూ ముందు ఉంటాడు. మీరు ఈ చట్టాన్ని తీసుకెళ్లి డ్రైనేజీ గురించి, కరెంటు గురించి, తర్వాత గొలుసుల గురించి, తర్వాత రోడ్ల గురించి, వీటి గురించి మాట్లాడతాం మాకు ఇది లేదు. ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకోవాలి, వాళ్ళు ఓట్లు వేసి వాళ్ళు చూస్తారు. కానీ దీంట్లో యాక్ట్ ఎప్పుడైతే పాస్ అవుతుందో యాక్ట్లో ఉన్న తప్పులు ఎత్తి చూపించాల్సిన బాధ్యత జ్యుడిషియల్ సిస్టంలో వన్ ఆఫ్ the ఆఫీసర్స్గా ఉన్నటువంటి న్యాయవాదుల మీద ఉంది కనుక ఈ రోజు న్యాయవాదులకు నిరాహార దీక్ష చేసి దీంట్లో తప్పులు తెలియజేయడానికి ఉన్నాం.
మీలో మీ క్లయింట్లకి ఎక్కువ నష్టం జరుగుతుందండి, లేదంటే న్యాయవాదులకు ఎక్కువ నష్టం జరుగుతుందండి?
అయ్యా, ఇందాక చెప్పానండి, ప్రజలకే అని చెప్పాను నేను. మీరు అర్థం చేసుకుంటే లేకపోతే నేనేం చేయలేను. ప్రజలకి దీంట్లో కూడా చెప్పాను, ఐఏఎస్కి వెళ్ళిపోతాను తప్పితే లెజిస్లేటివ్ నుంచి అంటే ఎవరికి జరుగుతుంది? ప్రజలకు జరుగుతుంది. న్యాయవాది ఇక్కడ కాకపోతే హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అంతేనా ఉంది.